ఆనాడు నా భార్యాపుత్రులు కాలకౌశునికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలచి బగసుచుండుట ఇది నాకు నానాటం పరిపాటి. నామది దురంతంబైన చింతాగతి మ్రానై రాయై వజ్రమై స్వగుణ ధర్మంబైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వికృతిన్ మేలున్ కీళ్ళు నొక్కుమ్ముడిగబూను యోగి మనంబురీతి యోగి మనంబురీతి అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు. ఏమిది ఎక్కడి నుండి దేనారం శ్రవణ గోచరమగుచున్నది? అది పరికింపగా స్త్రీ కంఠ స్వరం వలనే ఉన్నది. పాపం ఆ మంద భాగ్యురాలు ఎవరో పోయి చూచి వచ్చేదను.
అవస్థ వచ్చను నాయనా. కసి తీరదాయే నిసి హృదయ దాతకు శశిబింబమిలలో ననిసి ఆవరించే. కసి తీరదాయే నిసి హృదయ దాతకు శశిబింబమిలలో ననిసి ఆవరించే. తనయా తనయా తీరన నీరు నమో ఆరెన నాశలు. లోహితాస్య, నీ తల్లిగా నీకు తప్ప ప్రియకాంతులెడబాసి కడగండ్ల పాలైతి నీ మోము కాంచగ మనియుండగలనా. ప్రియకాంతులెడబాసి కడగండ్ల పాలైతి నీ మోము కాంచగ మనియుండగలనా. తనయా తనయా తీరన నీరు నమో ఆరెన నాశలు. లోహితాస్య, మా తల్లిని నేను కళ్ళ ప్రియకాంతులెడబాసి కడగండ్ల పాలైతి నీ మోము కాంచగ మనియుండగలనా. తనయా తనయా తీరన నీరు నమో ఆరెన నాశలు. లోహితాస్య, మా తల్లిని నేను కళ్ళ ప్రియకాంతులెడబాసి కడగండ్ల పాలైతి నీ మోము కాంచగ మనియుండగలనా. తనయా తనయా తీరన నీరు నమో ఆరెన నాశలు.
కనలేనని మోము వినలేనని పలుకులు, కనలేనని మోము వినలేనని పలుకులు మనియుండగలనా? ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై, ఇలలోన
ఓహో, నా ఆజ్ఞ లేకుండా చితి కూడా పేర్చినదే. పడతి ఏకాకివై నిర్భయమున్న ఇటకున్ వచ్చి నా ఆజ్ఞలేక ఈ నడిరేయిన్ వల్ల కాటిన్ శవదహన విధిన్ సల్పుచున్నావుగా. తిరుగా చాల్ చాల్ పో పో చెడుతము తగునే చేరికి కుచ్చముల్ నాకడనా నీ మృత్యువేషముల్ కదులు కదలుమా. కాడు నీ అబ్బ సుమ్మా.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది ప్రాణపతి. ఇట్టి వ్యవస్థ ఎందు సహాయపడటకు నీవు నా ఎండ నుండినైతివే కదా స్వామి.
ఏమి ఈ యమ పతి విదూరయా ఈ యవతియో కాని ఈ నెలంతా సుశీలగా కానుపించు కారణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది. అది ఎను కాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నది యుగానయున్నది వెలది స్వరము. ఆ ఆయనను ఇంచుకు విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవతి నీవు రాళ్ళు కరుగన్ వాపోవుచున్నావు. గతించిన వాడు నీ కొడుకా?
అవునయ్యా,
కొడుకా ఎద్దాన గతించే ఎవ్వరు చుట్టములేరా?
లేరు మహాత్మా.
ఈ నడిరేయిన్ ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోనిక? చిత్రమయ్యడు నీ రీతి వచింపుము, ఏడ్చు ఫలమేమి ఊరటం పొందుమా?
ఏమైనను ఏమైనను ఇప్పుడు మౌనము వహించిన కార్యము నెరవేరదు. కాన ఇట్లు మాట్లాడి చూచెదను. పురుషవరేణ్య, నీవెవడివో ఎరుగా, మసనంబు లోపలంతిరిగెడు భూతనాథుడవో, దీనల సాకలల నన్ను కరుణానుగ్రహించుటకు కాతను దేచిన సిద్ధమూర్తివో. పరమదయాబ్ధి పరమదయాబ్ధి నే అవనిపై కొరగాని అభాగ్య దేవత. ఆ ఆ
మానిని, ఓ మానిని, నీ సిద్ధుండును కాను భూతేశుడును కాను, కానీ సాహసం చేసి ఈ అర్ధరాత్రిమును ఈ కాటికిట్లు వచ్చితివి.
అయ్యా అయ్యా, కానా
నీ చరిత్రమేమో ఎరింగింపము, వచ్చిన కష్టములో అనుభవింపక తీరదు కదా.
ఎట్లు తీరును మహాత్మా? అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళ బాడిన నా దీన చరిత్ర మెల్లన్ ఒక పాడి చేసి ఈ దేహమొక్కటి సచ్చౌట తలంచి ప్రాణముల్ బిగ్గం పట్టుటేగాక ఏమని జీవింతును అయ్యా, ఏమని జీవింతును దిక్కుమాలి కడు తేజోమైన దాస్యంబున ఎంతని ఎంతని విన్నవింపగలనయ్యా. మహానుభావుడా, నీవు నాకు కడు పూజలుగా దోచుచున్నాడవు. నేనీ కాశీపురంపున ఒక బ్రాహ్మణుని అంటే దాసినయ్యా.
దాసియా? మరి నీ పేరు?
అవునయ్యా, నా పేరు ఈ కాశీపురం హంసనారి ఎందురయ్యా.
హంసనార్య.
అవును మహాత్మా,
సరే, నీవి ఎవ్వతమైనా మాకేమి, కానీ నా
ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుండు. వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి కట్టెలు కుసాదుల తెమ్మన రేనియానా. అయ్యా అయ్యడకడతేరా నాదు దురదృష్టము పెనుబాము చేత ఈ కొడుకునకు ఈ నవాగ్రజునకు మరణము ఘటిల్లనయ్యా. ఏ మనసు పలుకుదు నా పడుదురవస్థ దుఃఖము పొంది పొల్లడే.
అగో మానిని, నీవు ఎవతేమో మాకేమి కానీ నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి ఈ శవమేత ముందు చెప్పు.
పూజ్యుడా, శవదహనంలో కూడా ఒకరి ఆజ్ఞ కావలియునా?
ఏమి ఇచ్చటి కాటి చట్టమును బొత్తుగా గుర్తెరింగుకున్నావే?
కాటి చట్టములా?
ఎవ్వరు కానీ దహింపవలసిన శవమును తెచ్చి ముందుగా మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించిన గాని దహన కార్యము ఉపక్రమింపరు. నీవు బలు తెగుదనలా ఉన్నావు కానీ పదా పదా, ఇకనైనా ఎరవాత్తడవయ్యను మాకు.
అపరాధుడా,
ఏల నిల్చెదవో నీ కుమారుని కలేబరమావల పోరవైతు అంతదనుక కదులవా కదులవా?
ఈ అపరాధము ఎచ్చటకు పొమ్మందురు మహాత్మా, ఈ అపరాధమును ఎచ్చటికి పొమ్మందురయ్యా.
సోలినైనంతలగోయక ఊరకుందునా? ముదితవు ముదితవు కానన్న బతికిపోయితివి తెరంగు మిచ్చట.
మహానుభావుడా, ఎరుగక చేసిన నా అపరాధమును మన్నెప్పుడు విప్రుని ఇంట ఊడిగము చేసుకున్న గాని, విప్రుని ఇంట ఊడిగము చేసుకున్న గాని గ్రాస వాసములు జరుగుని నిరుపేదరాలనయ్యా. నేనే మూలమున మీకు కాటు సుంకము చెల్లింపగలను మహాత్మా, నేనే మూలమున మీకు కాటు సుంకము చెల్లింపగలనయ్యా.
మానిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, మాకు రావలసిన సుంకము కంటే ఎక్కువ అపేక్షమ్మం.
అయ్యా
పిండంబు తండులంబలు ఒక పాతీను మాకు ఇచ్చిన గాని ఈ శవమును దహింపనీయను. నీవు బలు తెగుదలా ఉన్నావు కానీ పూజకుందొలగి హరపద పూజ కుందొలగి అంత్యదు కొల్చి కులాభిమానమున్ సరగున వెచ్చబెట్టి హరిచందన కీర్తులన్ వీటంబుచ్చి దుష్కరమగు వల్ల కాటికిన్ అధికారము వచ్చిన దుష్టబుద్ధికిన్ కరుణతలం పనెక్కడిది.
అయ్యా,
గంధ గజేంద్ర సమానయామిని.
ఎవరైనా నేమయ్యా, దీన రక్షణము తప్పు కాదు కదా
అప్ప మాకు చెప్పకము, సాముల పారవేదనం.
అయ్యా.
అకటకట అకటకట ఎంతటి కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంపుర చక్రమునికెల్ల ఏక ఛత్రాధిపత్యము వహించి, విశ్వ విశ్వంపుర చక్రమునికెల్ల ఏక ఛత్రాధిపత్యము వహించి చక్రవర్తికి కుమారుడై కడికి కాటిలో చేరుడు నేలకేను స్వతంత్రుడగుటకు నోచుకొనకపోయగా తండ్రి, నీ ప్రారబ్ధమునకు నేనెంతని విలపింతునయ్యా, నీ ప్రారబ్ధమునకు నేనెంతని విలపింతును కొడుక.
ఏమి ఈ బాలుండెవడో మహారాజు కుమారుడని విస్పష్టముగా తెలియవచ్చినది. మానిని,
అయ్యా
నీవు నిజముగా రాజదేవి అయినచో మాకు రావాల్సిన సుంకము నీ కాడ లేకుండునా?
అయ్యా, నేనిప్పుడు శరీరం మాత్రం విభునయ్యున్నానని ఇదివరకే విన్నవించుకొంటిని.
నీ వద్ద ఉన్న విభము శరీరం మాత్రమే కాదు,
ఎందులకు మీకు దయరాదు మహాత్మా?
బాగా ఆలోచించుకొనము.
అయ్యా, ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమీ లేదా?
ఏమి?
ఆ ఉన్నదాననే దళము దళము పయ్యదలో నడంగియు సముద్రికాంతులి రెండెలన్ మన ఎంపందిశలన్ త్వదీయ గల సీమన్ పాల సూర్య ప్రభా కలితంబై వెలుగొండుచున్నదది. అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు, అది మాంగళ్యంబు కాబోలు. దానినే ఏ వెలకైనంతగా నమ్మి నీ వెచ్చించి వెచ్చించిన చెల్లదే.
అయ్యో దైవమా, రెండవ జ్యేష్ఠుండు వశిష్ఠ మహర్షి ప్రభావంబుచే, రెండవ జ్యేష్ఠుండకు వశిష్ఠ మహర్షి ప్రభావంబుచే నా బతికింద కన్యలకు గోచరము గాని నా మంగళ సూత్రము ఒక చండాలుడి కంట. కాదు, ఇతడు చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నిక్కముగా నా పతి
నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయినవా తండ్రి? దేవి, నీవు ఏ విధంగా నేను మీ దర్శన కడికేగి మా స్వామికి రావాల్సిన కార్యము బాధ్యతను సంపాదించుకుని రమ్ము దేవి. అంత దొరుక కుమారుని కలేవరం నేను చూసుకుందును దేవి. శీఘ్రంగా పోయి రమ్ము.